ప్రసంగి ఏం చెప్పాలనుకుంటున్నాడు? ఇప్పుడు టీనేజ్ ఉన్న వాళ్ళందరికీ లవ్వు లవ్వు లవ్ అని తిరుగుతారు. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకుని, ఒక రోజు ఆ టైం అయిపోద్ది, ఆ లవ్ నీకు నచ్చదు. ఈరోజు చదువులు మానేసి గాలి తిరగలని తిరుగుతుంది, ఇప్పుడు సరదాగా ఉంటుంది. ఒక రోజు ఆ వయసు అయిపోద్ది, నీకు తిరగడానికి సిగ్గేస్తుంది. ఏ వయసు దాటేసరికి ఆ దశ మారిపోయిందో మళ్ళీ ఆ ఇష్టాలు ఉండవు, గుర్తుపెట్టుకోండి. ఆ ఇష్టాలు ఉండవు. సీరియస్గా మాట్లాడుకుంటారు, సీరియస్గా మాట్లాడుతుంటారు. ఏమని మాట్లాడతారు తెలుసా? నిన్ను చూసిన వెంటనే ట్రాన్స్ఫార్మర్ పేలిపోయినప్పుడు అనుకున్నాను, నువ్వు నా కోసమే పుట్టావని, నువ్వు లేకపోతే నేను లేను, నేను ఇలా వస్తున్నప్పుడు గాలేసింది ఎక్కువ ఎందుకు అనుకున్నాను, ప్రకృతి ఎలా అయిపోతుంది అనుకున్నా, ఈ గాలి కోసమా అన్నాడట. గాలి మాటలన్నీ మాట్లాడతారు పార్కులు కూర్చుని. విషయం ఏంటి చెప్తున్నా, వన్స్ అపాన్ ఏ టైం గుర్తుపెట్టుకో. ఏదో ఒక రోజు ఒక్కనొక సమయంలో ఏదో ఒక టైంలో పాత విషయాలు నీకు చెప్పిన గుర్తు లేకపోతే ఈరోజు గుర్తుపెట్టుకో, ఒక టైం వస్తుంది. ఈరోజు పార్కులో నీవు లేకపోతే నేను లేను, నీకోసం నేను పుట్టాను, నీకోసం నేను పుట్టాను మాట్లాడుకుని ఈ పెద్ద మనుషులందరూ ఒకరోజు పెద్దోళ్ళు అవుతారు. అప్పుడు వయసు మారుతుంది, ఫీలింగ్స్ మారుతాయి. అప్పుడేమంటారు చెప్పిన, ఉంటా ఇంట్లో నువ్వు నేను తెలుసుగా అంటాడు. అంతే అయిపోయింది. మరి అప్పుడు నీకోసమే పుట్టాను లేకపోతే అయిపోయింది అది. అప్పుడు పార్క్ కదా, ఆ టైం వేరు, ఈ టైం వేరు. ఏం చెప్తున్నాడు ప్రసంగం అంటే, మనోవ్యాకులం చెందకండి, లేత వయసులో వచ్చేవి జరగట్లేదని దాని కొరకు డిప్రెషన్లో గెలకండి, సూసైడ్లు అనకండి, అమ్మా నాన్న వదిలేసి వెళ్ళిపోతామనకండి, పిచ్చి సావులు ఎత్తుక్కోకండి. జీవితం అంటే ఈ ఆశలు కాదు, జీవితం అంటే ఈ ప్రేమలు కాదు, జీవితం అంటే ఈ చెత్త చెదారం కాదు, జీవితం అంటే చాలా ఉంది. ఇప్పుడు ఇది ఇది అని తిరుగుతున్నారు, ఎంతకాలం ఉంటుంది అనుకుంటున్నారు? ఈ ఆశలు ఎక్కువ రోజులు ఉండవు. ఆడపిల్లలు చిన్నప్పుడు మీరు ఈ బొరుకులు ఆడేవారుగా, బొరుకులేగా అంటారు మీ సైడ్, ఏమంటారు? బొరుకులేనా? బొమ్మ, అదే చిన్న చిన్న గిన్నెలు, బొరుకులు, ఏదో లేడు జీకే పెట్టు బొరుకులు. ఆ ఆట ఆడుతున్నప్పుడు మీరు గమనించండి, చిన్నప్పుడు ఎంత బాగా ఆడతారండి. చిన్న స్టవ్, చిన్న గ్యాస్ సిలిండరు, చిన్న బౌలు, చిన్న రైస్ బౌలు, చిన్న స్పూను, చిన్నవి అన్నీ చిన్న చిన్నవి ఉంటాయండి. ఆటలతోనే పడుకుంటుంది, ఆటలతోనే ఆడుతుంటుంది, ఆటలతోనే ఉంటుంది. అస్తమాలు ఆ రైస్ వండేస్తుంటుంది, ఆ ఇసుకేసి. అది రైస్ అనుకోలేదు, అది బిర్యానీ బిర్యానీ అంటారు, ఇసుకని బిర్యానీ అంటారు, రకరకాలు మాడతారు, కోడిగుడ్లు కూరలు అంటారు, ఏ అంటారు, తెగ ఆడేస్తుంటారు. విషయం ఏంటి చెప్పండి, రేపు పెళ్ళి అయిపోద్ది. పెళ్ళి అయిపోయిన తర్వాత సారీ చిన్న స్టవ్, చిన్న గ్యాస్ సిలిండరు, చిన్న గిన్నె, చిన్నది ఇచ్చామనుకోండి, ఏమంటుందండి? ఏంటి మమ్మీ ఇస్తున్నావంటే, చిన్నప్పుడు వీటితోనే ఆడేదానివే, తీసుకో అంటే ఏమంటది? నవ్వుతుంది. అది అప్పుడు మమ్మీ, ఇది ఇప్పుడు. నేను అడుగుతున్నాను, ఆ మనిషే ఈ మనిషి, ఈ మనిషి ఆ మనిషిగా, మరి అవే ఇస్తుంటే ఎందుకంటే ఆ ఆశలు, ఆ వయసు, ఆ సమయము అయిపోయింది.